SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. జూలై 1వ తేదీ నుండి IEA Indian evidence act అనేది భారతీయ సాక్ష్య అధినియంగా పిలువబడుతుంది. ఈ చట్టంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పుల గురించి మనతో చర్చించడానికి ఉన్నారు అమలాపురపు అమరాచారి గారు. నమస్కారం అమలాపురపు అమరాచారి గారు.
నమస్తే అండి.
సార్, Bharatiya Sakshya Adhiniyam దీంట్లో వచ్చిన మార్పుల గురించి, ఇది ప్రజలకు ఏ విధమైన మేలు చేస్తుందనే అంశాల గురించి మాకు కొంచెం క్లుప్తంగా వివరించగలరు సార్?
భారత సాక్ష్య అధినియం క్రొత్తగా ఇండియన్ ఎవిడెన్స్ act నుండి క్రొత్తగా పెట్టుకున్నటువంటి చట్టం యొక్క పేరు. గతంలో ఒక వ్యక్తి నేరం చేస్తే ఫిర్యాది, ఆ నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి, ఆ నేర విచారణ, ఆ ప్రక్రియ గురించి చెప్పుకోవడం జరిగింది. అసలు పోలీసు వారు దర్యాప్తులో అంటే ప్రథమ సమాచార రిపోర్టు, ఫిర్యాదు ఇచ్చినటువంటి ప్రథమ సమాచార రిపోర్టును ప్రారంభించి దర్యాప్తులో భాగంగా సాక్షుల విచారణ అనంతరం సీన్ ఆఫ్ అఫెన్స్, నేరస్థలం అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది ఇన్వెస్టిగేషన్లో. సాక్షి ప్రత్యక్ష సాక్షి కావచ్చు, పరోక్ష సాక్షి కావచ్చు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ పత్రపూరితమైనటువంటి సాక్ష్యాలు కావచ్చు, లేదు ఇతరత్ర ఆ కేసును బలపరిచేటటువంటి సాక్ష్యాలు ఉన్నప్పటికి కూడా నేరస్థలము చాలా ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఇందులో కొత్త చట్టంలో ఏం చెప్పారంటే, నేరస్థలంలో పోలీసు దర్యాప్తు అధికారి దర్యాప్తు చేస్తున్న సమయంలో సాక్షుల్ని విచారించినా, లేదు ఆ కేసుకి ఆధారాలు కనుక్కోవడంలో ఫింగర్ ప్రింట్స్ కానీ ఫుట్ ప్రింట్స్ కానీ, లేదు ఈ ఎక్స్పర్ట్స్, ఆ సంబంధిత ఎక్స్పర్ట్స్ అంటే నిపుణులను పిలిపించి ప్రతీది కూడా వీడియో తయారు చేయాలనేటువంటి ఒక ఈ చట్టంలో మనకి పోలీసు వారికి ఇచ్చినటువంటి ఒక గైడ్లైన్స్. అంటే సాక్షి సాక్ష్యాన్ని చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, కానీ యొక్క నేరస్థలం సాక్షిగా చెప్పుతుంది. ఆ నేరాన్ని బలపరిచేటటువంటి మెటీరియల్ సాక్ష్యంగా చెప్తుంది, అవి సాక్ష్యంగా తిరిగిపోవు. కాబట్టి ఈ నేరస్థలములో దర్యాప్తు అధికారి చేసేటప్పుడు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ న్యాయ నిపుణుల యొక్క ఆధ్వర్యంలో, సాక్షుల యొక్క ఆధ్వర్యంలో దానంతటిని వీడియో చేసి దాన్ని కోర్టు వారికి ఛార్జ్షీట్తో పాటుగా సమర్పించాలి అనేటటువంటి విషయాన్ని మనకి కొత్త చట్టంలో చెప్పారు.
అద్భుతం సార్. దీని ద్వారా ఏమవుతుందంటే సాక్షుల యొక్క ఏదైతే చెప్తారో వాళ్ళ అభిప్రాయాలను వక్రీకరించే అవకాశం లేకుండా పోతుంది. యాజ్ టీజ్గా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు ఎవిడెన్స్ అలాగే ఉండిపోవడానికి ఇది ఒక మంచి ప్రయోజనంగా ఉపయోగపడుతుంది సార్.
ఉంటుంది. రెండు, సాక్షులను గతంలో కోర్టు వారిచ్చిన సమన్స్ను తీసుకొని వాటి ద్వారా సాక్షులను పిలిపించడం అనేది జరిగింది. ఇప్పుడు సమన్లు జారీ అనేటటువంటి పదాన్ని తీసేశారు. కాలయాపన జరుగుతుందని SMS ద్వారా వారికి పలానా కోర్టులో ఈ విధంగా నీకు సాక్ష్యం చెప్పవలసి ఉంది కాబట్టి నువ్వు హాజరుపడాలి అనేటువంటి విషయాన్ని ప్రతిదీ ఇప్పుడు డిజిటలైజ్డ్ చేశారు. కాబట్టి మారుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పరిగణలోకి తీసుకొని చాలా మార్పులు దర్యాప్తు విషయాల్లో భారత ప్రభుత్వం వారు చేపట్టారు. అయితే మరి ఈ యొక్క బాడీల అఫెన్సెస్ కానీ లేకపోతే థెఫ్ట్ అంటే హౌస్ బ్రేకింగు, రాబరీ, డకాయిటీ ఇవి కేసులు కాకుండా ఇప్పుడు ఈ యొక్క ప్రచార సాధనము ద్వారా చీటింగ్ చేసేటటువంటి కేసులు ఎక్కువైపోయినాయి. రెండు, ఇక్కడ దేశ సంపదని కొల్లగొట్టి బ్యాంకులలో అప్పులు తీసుకొని పరారీ అయిపోయి విదేశాల్లో తలదాచుకొని మన ఇండియాకు రాకుండా ఉండేటట్లు ఉన్నప్పటికి కూడా కొత్త చట్టంలో ముద్దాయి అంటే నేరారోపణ చేసినటువంటి వ్యక్తి మనకి కోర్టులో హాజరు కాకపోయినప్పటికి కూడా నేర విచారణ కొనసాగింపు జరగాల్సిందే అనేటువంటి భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి కొత్తది. రెండు, ఇదివరకు సాక్షి అంటే ఫిర్యాది లేదా ప్రత్యక్ష సాక్షులు కోర్టుకు హాజరుపరిస్తే గతంలో ఏ విధంగా ఉండేదంటే, జడ్జి గారు సెలవు పెట్టారండి, సెలవులో ఉన్నారు, మళ్ళీ ఇంకో వాయిదా వేయటం, సరే ఆ వాయిదాకి మళ్ళీ ఆ సాక్షి వస్తాడు. డిఫెన్స్ లాయర్ గారు అంటే ముద్దాయి తరఫు లాయర్ గారు వేరే కోర్టుకి వేరే ఊరు వెళ్ళారు కాబట్టి ఇంకొక అడ్జర్న్మెంట్, ఇంకొక వాయిదా. మూడోసారి మళ్ళీ సాక్షి ఆ రోజు మరి ఇంకా ఏ ఇతర కారణాల వల్ల మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవటం. అంటే వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వేయటం వల్ల సాక్ష్యం చెప్పడానికి విసుగు చెందినటువంటి ఆ వ్యక్తి తప్పు చేసిన వాడి కన్నా నేనే తప్పు చేశానా సాక్షిగా ఉండటం అనేటటువంటి విషయాన్ని ఆలోచించి మదనపడి వ్యధపడి సిగ్గుతో వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు నేను కళ్ళారా కోర్టుల్లో చూసినటువంటి దాఖలాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు అలాంటి సాక్షికి ప్రొటెక్షన్ అనేది, ఫిట్నెస్ ప్రొటెక్షన్ అనేది కల్పించారు. ఇది చాలా చాలా అత్యున్నతమైనటువంటి శుభపరిణామం. సాక్షే లేకపోతే సాక్ష్యం లేదు, సాక్ష్యమే లేకపోతే ఈ చట్టాలే లేవు, న్యాయం జరగదు.
న్యాయం జరగదు కదా.
కాబట్టి ఈ యొక్క భారతీయ సాక్ష్య అధినియంలో సాక్షికి ఇచ్చినంత ప్రయారిటీ, సాక్షి యొక్క విలువ, సాక్షి యొక్క గౌరవం అన్నిటినీ తీసుకొని 2 వాయిదాల కన్నా ఎక్కువ వేయటానికి వీల్లేదు, కేసు 3 నెలల లోపులోనే శిక్ష ఖరారు చేయాలనేటువంటి విషయాన్ని ప్రస్ఫుటంగా భారత ప్రభుత్వం వారు ఈ చట్టంలో తీసుకురావటం అనేది శుభపరిణామంగా భావించవచ్చు. ప్రత్యేకించి మరొక ఈ యొక్క ఛానల్ ద్వారా తెలియపరచుకోవటం ఏమిటంటే, స్త్రీల పట్ల మగ జాతి అంటే పురుషుల మీద కఠినతరమైనటువంటి శిక్షలను మనం ఎప్పుడైతే అమెండ్మెంట్ చేశామో వారికి లేదా వారిని ఎడ్యుకేట్ చేయటం అనేది కూడా పోలీస్ శాఖకి, రాష్ట్ర ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి చాలా గురుతర బాధ్యత ఉన్నదని నేను మనవి చేసుకుంటున్నాను. ఈనాటి బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరులే ఈ భావి దేశ సంపదని మనం ఎంతో గర్వంగా చెప్పుకున్నటువంటి ఈ యొక్క ఆ యువశక్తి ఈ ప్రేమ పేరిట మోసపోయి జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణం ప్రతి సినిమా థియేటర్లో సినిమాకి ప్రారంభానికి ముందు ఈ యొక్క స్త్రీల విషయాలలో మనం కొత్త చట్టంలో ఏవైతే తీసుకొచ్చామో వాటిని తెలియపరిచి యువతకి ఎడ్యుకేట్ చేయటం అనేది చాలా ముఖ్యం. కాబట్టి సినిమా థియేటర్స్లో వీటిని మనం తెలియపరిచి వాళ్ళు ఎడ్యుకేట్ చేయటం అనేది ఒక ముఖ్యం. రెండు, రాష్ట్ర ప్రభుత్వాలు అడ్మినిస్ట్రేషన్లో భాగంగా పోలీసు వారిని గతంలో పోలీసు వారిని పబ్లిక్గా అసాల్ట్ చేయటం, అంటే కొంతమంది పొలిటికల్ లీడర్స్ అసాల్ట్ చేయటం, చొక్కా పట్టుకొని విచక్షణారహితంగా ప్రవర్తించడం, అంతా ఎందుకు దీనికి దాపరికమే ఉంది. సీదిరి అప్పలరాజు గారు మంత్రి స్థానంలో ఉండి పోలీస్ ఆఫీసర్ యొక్క కాలర్ పట్టుకొని ఊపేస్తూ బండబూతులు తిట్టినటువంటి వైనాన్ని మనం వీడియోలు ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏ యొక్క సంకేతాలను ఇస్తుంది ఈ ప్రజలకి? మనం పటిష్టమైనటువంటి పోలీసు వ్యవస్థనే మనం పటిష్టం చేసుకోకపోతే ఈ చట్టాన్ని అమలుపరిచే విషయంలో వాళ్ళకి నైతిక స్థైర్యాన్ని నింపండి, పోగొట్టొద్దని చెప్పి నేను మనవి చేసుకుంటూ, ఇది ఒక పోలీసు యొక్క వ్యవస్థతో పాటుగా మనందరి బాధ్యతగా గమనించి, యువకులారా, ప్రేమ పేరుతో మీరు మోసపోయి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని నేను మనస్ఫూర్తిగా మీకు తెలియపరుచుకుంటున్నాను. గౌరవిస్తారని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. యువకులారా, తస్మాత్ జాగ్రత్త.
Thank you Amarachari గారు. BharatiyaSakshyaAdhiniyam గురించి మాకు అవగాహన కల్పించి ఈ చట్టంలో తీసుకొచ్చిన మార్పుల గురించి మాకు చక్కటి వివరణ అందించినందుకు గాను SHOAPTV YouTube channel ద్వారా మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.